సభాయ నమః. మాకు ఈ అవకాశం ఇచ్చారు హరికృష్ణ గారు. మాకు దేనికి ఇచ్చారంటే ప్రత్యేకంగా మమ్మల్ని ఏ రోజు కూడాను మమ్మల్ని మమ్మల్ని మాట్లాడినవారు, మమ్మల్ని పొగడినవారు. ఆయన చేసినటువంటి మాకు చేసినటువంటి సహాయం కానీ మాకు నేర్పిన విద్యలు, ఆయన ఇదివరకు విద్య ఎలా ఉండేది అంటే ఇంట్లోనే భోజనం పెట్టుకుని విద్యార్థికి ఆ వేదం నేర్పటము, ఈ విభాగం నేర్పటము, ఆగమం నేర్పటం, ఇదంతా కూడా ఇంట్లో భోజనం పెట్టి నేర్పడం అనేది పూర్వం పద్ధతి ఉండేది. అదృష్టవశాత్తు మేమందరం అలా వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు నిదానంగా కాలంలో మార్పులు బట్టి వివిధ విధమైన పాఠశాలలు వచ్చాయి. ఇంట్లో సంతానంతో సమానంగా సంతానమే వీళ్ళు అన్నట్టుగా భోజనం పెట్టి విద్య నేర్పించి మమ్మల్ని ఇంత వృద్ధిలోకి తీసుకురావడము, ఏది ఎలా చేయాలి, ఈ ఆగమంలో ఫలానా యాగశాల ఎలా వేయాలి, ఏ కార్యక్రమం ఏం చేయాలి, దసరా వస్తుంది ఎలా చేయాలి, నవరాత్రులు అనేది ఏ విధానంగా చేయాలి, ఎలా హోమగుండం కట్టాలి, తర్వాత మండపారాధన అనేది ఎలా చేయాలి, కళ్యాణము, ఆగమము, గుడి దేవాలయము శిఖరము, ఇట్లాంటివన్నీ కూడా ఎలా చేయాలి ఏమిటి, ఈ విధానం అంతా కూడా మాకు దగ్గరుండి ఆయన నేర్పించినటువంటి విధానం అంతా కూడాను తల్లి వాత్సల్యం ఎలాంటిదో వారు నేర్పించడం అలాంటిది. అది అలా ఉన్నటువంటి వారు మాత్రమే ఉత్తమమైన గురువులు అవుతారు. ఉకారశ్చాంధకారోహి రుకార తన్నిరోధకుడు అంధకార వినాశిత్వాత్ గురురిత్యభిధీయతే అని గురుగీత చెప్పింది. గురుగీత అంటే మూడు వందల పైచిలుకు శ్లోకాలు ఉన్నాయి. కేవలం గురువు యొక్క విధానాన్ని, గురువు ఎవరు, గురువు యొక్క మహత్యం ఏమిటి, ఒక శిష్యుడు, శిష్యులు అంటే మేమొక్కడమే కాదండి, మీరందరూ కూడా ఈ గురువు గారి శిష్యుల కిందే లెక్క. ఎలా ఉండాలి, మనం ఆయన ఎలాగా చేసుకోవాలి, ఎందుకంటే మంత్రం యందు దేవత అంటే దేవుని యందు గురువు యందు మనకి ఏ భావన అయితే ఉంటుందో ఫలితం కూడా అలాగే వస్తుంది. అందుకని మన భావనలోనే శుద్ధత్వము, సత్యం ఉండాలి, నిజాయితీ, నీతి ఉండాలి. అప్పుడు ఆ భావన మన ఆటోమేటిక్గా మనం అనుకున్న భావన సంకల్పం నెరవేరుతుంది. ఇక్కడ వేదంలో ఇంకొక మాట కూడా చెప్పింది, విప్రౌఘ దర్శనాత్ సత్య క్షీయంతే పాపరాశయ వందనాన్ మంగళావాప్తి అర్చనాత్ అర్చనం శుభం. ఇప్పుడు మనం ఏదైతే చేయబోతున్నామో దానికి సంబంధించినటువంటి ఉత్తమమైన శ్లోకం చెప్పబడింది వేదం. విప్రౌఘ దర్శనాత్ సత్య, విప్రులు అంటే గురువు గారిని మనం చూస్తున్నాం చూసారా, ఆయనలో ఏ విధమైనటువంటి విద్యలు ఉన్నాయి, ఏ శక్తి ఉంది, ఏమిటి, ఆయన చేసే విధానం ఏమిటి అనేది నేను మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లా, మీరందరూ కూడా పదిహేను ఏళ్ళుగా చూస్తూనే ఉన్నారు. వారిని విప్రులు అంటారు. ఏ ఆ విప్రౌఘ దర్శనాత్ సత్య, వారిని చూడటం చేతే దర్శనం ఇలా చేసిన వెంటనే క్షీయంతే పాపరాశయ, మన పాపరాశులు ఏవైతే ఉన్నాయో ఆ జన్మ ఒక ఒక జన్మో రెండు జన్మలో మూడు జన్మలో కాదు, ఎప్పుడో కొన్ని వేల జన్మల నుంచి మనం ఏం చేస్తున్నామో మనం పుణ్యం పాపం మనకి తెలియదు. ఆ ఉన్నటువంటి పాప రాశి ఏదైతే ఉందో క్షీయంతే పాపరాశయ వందనాన్ మంగళావాప్తి.
వాడికి ఆ దర్శనం అవ్వంగానే మనం నమస్కారం చేసుకుంటాం, వందన వందనం అంటాం మనం. నమస్కారం ఎప్పుడైతే చేస్తామో మంగళవాప్తి, మంగళం అనేటువంటి మాటకి బోల్డ్ అర్థాలు ఉన్నాయి సంస్కృత డిక్షనరీలో, చాలా అర్థాలు ఉన్నాయి. అందులో ఉత్తమమైనవి మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి మంగళము అంటే గురు స్వరూపమే మంగళం. మంగళం అంటే మన అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆవిడే మంగళం. పరమశివుడు మంగళం. వీటి నుంచి వచ్చిన వారే కదా. పరమశివుడికి ఎన్నో అమ్మవారికి ఎన్నో గణపతికి భేదమేం లేదు, ఆయనే ఇద్దరు దాంట్లోనే ఉన్నారు గణపతిలో. మంగళం అన్నమాట. అందుకనే ప్రధానంగా మనం ఏది మొదలుపెట్టినా గురువు గణపతి ఇద్దరితో ముందు ప్రారంభం చేస్తాం, ఏ చేసినా అంతే. త్రిపురాసుర సంహారానికి పరమశివుడు సొంతంగా ఆయన యుద్ధం చేయడానికి వెళ్తున్నా కూడా వీరిని తలుచుకుని వెళ్ళవలసిందే. ఏం
మన మాట గణపతి దీంట్లో వృత్తాంతంలో ఉంది.
ఆ మరి
గణపతి అనుష్ఠానం చేసి ఆయన త్రిపురని త్రిపురాసురుని సంహరించాడు ఈశ్వరుడు కూడా.
కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మేము వారి నుంచి, వారు చెప్తున్నటువంటి విషయాల నుంచి నేర్చుకుంటున్నాం. పైగా ఇంకా చాలా విశేషం నేను ఇక్కడ చూసింది ఏంటంటే, నేను లోపల రెండు సార్లు మహాశివరాత్రి రావటం, కార్తీక మాసంలో కూడా నేను వచ్చా, ఇది నాలుగో మాట రావడం. నాకు ఆశ్చర్యం ఏమిటంటే ఉపాఖ్యానం కూడా మన దగ్గర మీ అందరి దగ్గర గురుగారు ఉపాఖ్యానం చెప్పేందుకు వీలుగా మీరు సమయం ఇవ్వటం, వారు చెప్పటం, అది మీరు వినటం, ఇదంతా కూడా చాలా అరుదు. ఆయన సామాన్యంగా ఉపాఖ్యానం చెప్పడం తక్కువ, ఏదో రెండు ముక్కలు చెప్పేస్తారు అంతే. కానీ మీరు ఇచ్చినటువంటి సమయం, మీరందరూ ఆయన ఎందుకున్నటువంటి భక్తి వల్ల మన చాలా విషయాలు ఈ తొమ్మిది రోజులు బట్టి మనకి తెలుస్తూ వస్తున్నాయి, మనం చివరి చివరికి వస్తున్నాం. విప్రోగ దర్శనాత్ సత్య క్షీయంతే పాపరాశయ వందనాన్ మంగళావాప్తి అర్చనాత్ అర్చనం శుభం. అంటే వారి పాదాలకి నమస్కారం చేసుకోవటము, నాలుగు పూలు వారికి వేసుకోవటం, వారికి అర్చన చేసుకోవటం, అర్చనం శుభం. ఇంకా శుభం మన ఏదైనా చివరికి వచ్చింది కానీ వెంటనే ఏంటంటే శుభం అంటాం మనం. శుభం అన్నాము అంటే ఇక అక్కడి నుంచి మొత్తం శుభంగా నడుస్తుంది, మొత్తం అంతా శుభమే ఉంటుంది అనేటువంటిది అర్థం. శుభంలో ఇంకొక మాట అనేది ఉండదు దానికి, అది చివరి ఏదైతే ఉందో అదే అనేదానికి శుభం అనేసేస్తాం మనం. అది వారి ఆ యొక్క పాదం వల్ల మనకి కలుగుతుంది అంటారు. తర్వాత మనకి అనేకమైనటువంటి కోరికలు ఉంటాయి, మనకి దేహంలో కోరికలు ఉంటాయి, పరానికి కూడా వెళ్ళాలి మనం. మొన్న సంకల్పం చెప్పినప్పుడు, లింగార్చన చేసినప్పుడు సాయుచ్య సామీప్య సారూప్య సాలోక్యాలని నాలుగు చెప్పారు మీరు. ఆ నాలుగు చాలా విశేషమైనటువంటివి. అవన్నీ కూడా విడివిడిగా ఏమిటి అని చెప్పాలి అంటే మనకి టైం సరిపోదు. ఎప్పుడైనా మనం గురుగారిని యొక్క సమయం ఇచ్చుకుని ఆయన విడిగా కూర్చోబెట్టుకుని మనం చెప్పుకుందాం. దానికి చాలా విశేషం ఉంది. శివ లింగార్చనకి సంకల్పానికి కూడా చాలా విశేషం ఉంది. అది అంతా చెప్తే కనీసం ఒక గంట పైన పడుతుంది మనకి అదంతా విపులంగా ఆయన చెబితే. ఎందుకంటే సంకల్పం ప్రధానంగా ఎందుకు చెప్పారంటే, సంకల్పం ఏమిటో తెలుసుకుని మనం ఆ పని చేస్తే ఆ సంకల్పం యొక్క ఏమిటి ఆ వివరణ అనేది మనలో బుద్ధిలో ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి కార్యక్రమం పూజాధికారులు శ్రద్ధగా చేస్తాం. తర్వాత విప్రశ్రీ పాద పంకజం. విప్రశ్రీ పాద పంకజం అంటే ఒక్కటే మాకు మాకు నేర్పింది మొదటి నుంచి కూడా మేము ప్రత్యక్షంగా చూసాం కాబట్టి ఇవాళ ఈయన మాకు మళ్ళా అవకాశం వస్తుందో రాదో, హరికృష్ణ గారి సహాయంతో మేము వాళ్ళు మాకు నాలుగు ముక్కలు చెప్పాలి అనే తాపత్రయం అనమాట. స్వామివారి సన్నిధిలో అది కూడా ముందుగా ఇప్పుడు ఎప్పుడు చెప్పని వాళ్ళ మమ్మల్ని గణపతి అనుగ్రహంతో చెప్పబడుతున్నాం. విప్రశ్రీ పాద పంకజం అంటే విప్రుని యొక్క గురువు గారి యొక్క పాదములు ఉన్నాయే ఆ ఉత్తి కాళ్ళు కావు, పంకజం అన్నారు. అంటే కమలం పువ్వు, మీరు తామర పువ్వు అనుకోండి, కమలం పువ్వు అనుకోండి, ఆ యొక్క తామర ఏదైతే ఉందో అవాటిని ఆ రెండు పాదాలని అవి అంటారు. శ్రీ విద్యలోకి వెళితే శ్రీ విద్యోపాసకులు గురువు గారు శ్రీ విద్యోపాసకులు అంటున్నారు, అది మళ్ళా వేరే ఘట్టం, అంత చెప్పడానికి నాకు ఇప్పుడు ప్రస్తుతానికి అవకాశం లేదు. అక్కడ రక్త శుక్ల ప్రభామిశ్రం అన్నారు. ఒక ఒక పాదం ఏమో తెల్లగా ఉంటుందిట, ఒక పాదం ఏమో ఎర్రగా ఉంటుందిట. అదేమిటి ఉంటే రెండు పాదాలు నల్లగా ఉండాలి, తెల్లగా ఉండాలి, ఎర్రగా ఉండాలి. అదే పార్వతీ పరమేశ్వరి యొక్క తత్వము, ఆ యొక్క పాదాలు విప్రశ్రీ పాద పంకజం. ఆ ఎప్పుడైతే ఆ పాదాలు వాళ్ళు వచ్చి అలా గురుగారు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మేము పాదం పెట్టండి అంటుంటాం మనం. ఎందుకని ప్రధానమైనటువంటిది పాదాలకి మనకి పాదుకా పట్టాభిషేకం ఎందుకని పెట్టారు రాముడు వారు? ఫస్ట్ ఫస్ట్ పాదుకా పట్టాభిషేకం అక్కడి నుంచి మొదలైంది మనకి. తర్వాత గురువులు పాదుకలైన ఆ పాదుకలకి ఉన్నటువంటి విశేషం ఏమిటి అంటే వాళ్ళ యొక్క అరికాలలో ఉండేటువంటి ఇసుక రేణు ఉంటుందే, దాంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. మీరు లక్ష్మీదేవి అంటే ధనం అని అనుకోకల్లా, అష్టలక్ష్మి పూజ చేసాం మనం. ఎన్ని ఎనిమిది మంది దాంట్లో ఉన్నారు. ఎనిమిది మంది కాకుండా మధ్యలో మహాలక్ష్మి ఉంది. ఏ మరి ఆ మొత్తం అందరూ లక్ష్ములు కూడా ఆ యొక్క ఇసుక రేణువుల్లో ఉన్నారట. విప్రశ్రీ పాద పంకజం, పంకజం అంటే ఆ యొక్క ఇసుక రేణువుల్లో వీళ్ళందరూ ఉన్నారట అక్కడ. కాబట్టి ఆ యొక్క పాదాలను మనం అర్చన చేసుకోవటం చేయటం అనేది, నమస్కారం చేసుకోవటం, ఈ విద్యా విధానం అంతా కూడా మనం ఇప్పుడు చేస్తున్నాం. అది చాలా విశేషమైంది. ఈ రోజు పుత్ర గణపతి వాళ్ళు ఇంకోటి కూడా చేయించారు. అసలు మీకు ఇచ్చినటువంటి టైం టేబుల్ అంతా ఉంది, ఈ ఏ రోజు మనం ఏం చేయాలి ఏంటి అనేటువంటి ఇది ఏదైతే ఉందో అది ఊరికే ఆయన వాళ్ళ ఫలానా వారం కదా ఇది చేసేద్దాం, రేపు ఈ ఫలానా తిథి కదా ఇది చేసేద్దాం అని కాదు. చాలా గ్రంథాల్లోంచి పురాణాల్లోంచి ఈ కల్పాలన్నీ తీసి ఈ ఈ వ్రతం ఈ రోజు ఈ తిథి అయితే మనకి బాగా ఉంటుంది, దీనికి సిద్ధి కలుగుతుంది, వచ్చిన వాళ్ళందరూ భక్తుల యొక్క కామ్యాలు సిద్ధిస్తాయి, ఇలా చేద్దాం అని చెప్పి ఆయన దాని యొక్క విధానాన్ని బట్టే చెప్పుకుంటూ వచ్చారు తప్ప అది ఊరికే ఏదో మరి ఒక పాంప్లెట్ కొట్టించేద్దాం అని కాదు. ఇంకొకటి, ఇవాళ చదివినటువంటి పుత్ర గణపతి అష్టోత్తరం గకార గణపతి చేశాం. అందుట్లో గర్భవారాశి శిశు జ్ఞాన అంటే గర్భంలో ఉండేటువంటి శిశువు ఎవరైతే ఉన్నారో ఆ శిశువుకి జ్ఞానాన్ని ఇస్తారట గణపతి. అది ఇందాక మన నామాల్లో చెప్పాం. అంటే అంత విశేషమైనటువంటిది గణపతి యొక్క శక్తి. పుట్టిన తర్వాత జ్ఞానం రావడం, తర్వాత విద్యావంతుడు అవడం అదంతా కాదు. వారి గణపతి అనుగ్రహం ఎప్పుడైతే వాడికి కలుగుతుందో వా